Hi friends, వినాయకుడి విగ్రహం మాడిఫై చేయడం సిరీస్లో డే 10 ఇది. లాస్ట్ వీడియోలో మనం హెయిర్ కోసం పేపర్ అంటించి పైన పెయింట్ వేసాం కదా. ఇప్పుడైతే మనం హెయిర్ కోసం ఊలు అంటించాలి. ఇదైతే బ్లాక్ ఊలు, చూసారు కదా ఎలా ఉందో. థ్రెడ్ మీద థ్రెడ్ వచ్చేలా అతికించాలి, గ్యాప్స్ లేకుండా. ఫస్ట్ మనం పేపర్ మీద గుమ్మ రాసేసుకుంటే మనకు అంటించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా అంటిస్తున్నాను, గ్యాప్స్ రాకుండా అంటించాలి. ఫస్ట్ మనం బ్లాక్ పేపర్ ఎందుకు వేసామంటే ఒకవేళ అతికించినప్పుడు గ్యాప్స్ ఏమైనా వస్తే ఆ గ్యాప్స్ని కవర్ చేయడానికి మనకు బ్లాక్ పేపర్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఒక చేత్తో వీడియో తీస్తుంటే ఒక చేత్తో అంటిస్తున్నాను. మా వినాయకుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేసేస్తున్నాను. జాగ్రత్తగా అయితే అంటిస్తున్నాను గ్యాప్లు లేకుండా. ఇంతవరకు అవడానికి దగ్గర దగ్గర 3 అవర్స్ పైన పట్టింది. ఊలు అంటించడం వల్ల లుక్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ అయితే చెంపలకి పెయింట్ వేసేసుకున్నాను. పెయింట్ మీద మళ్ళీ ఊలు అంటించాలి. ఇదంతా నేను ఒక్కనే చుట్టాను. జాగ్రత్తగా గ్యాప్స్ లేకుండా అయితే అంటించాను. సైడ్ చెంపలు కూడా అంటించేసుకున్నాం. టోటల్గా అయితే ఇలా వచ్చింది వర్క్. మెయిన్ పైన అయితే మొత్తం అయిపోయింది. స్నేక్, హెయిర్, ఇంకా కలర్ పేపర్స్ అంటించడమే. వర్క్ నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.